ఇప్పుడు ఇవి క్యాంపింగ్, వీటిని ఏమంటారు?
Camping mattress.
Mattress ఇది.
Inflatable mattress. Inflatable mattress.
Inflatable mattress ఇవి. వీటికి ఏది ఆ పైపు ఇది, దీన్ని వేసి కొడితే గాలి దీనిలో ఎక్కుద్ది. ఈ విధంగా మొత్తం సెటప్ అంతా. ఇది ఒక 5000, ఇది ఒక 1200. ఇది మస్ట్ అండ్ should ఉండాలా దీని కింద?
అక్కర్లేదు.
ఇవి ఒక 1500, అది 2000, 7000, ఇది ఒక 9000 టోటల్ సెటప్ అటు ఇటు అరౌండ్. ఇది ఏంటంటే క్యాంపింగ్కి సంబంధించి. క్యాంపింగ్ ఏం మ్యాట్రస్ ఇది? ఇన్ఫ్లేటబుల్. అది కొద్దిగా అయితే మెత్తగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. క్యాంపింగ్ పోయినప్పుడు హాయిగా పడుకోవచ్చు. ఎక్కడన్నా అలా వేసుకొని అది కొట్టుకొని పడుకోవడమే పని.